అంబర్పేట్ అలికేప్ చౌరస్తా అన్నపూర్ణ నగర్ సాయిబాబా దేవాలయ సమీపంలో గడ్డిచేను ఉంటుంది, గడ్డిచేను లైన్ ఉంటుంది. ఇక్కడ టోటల్ స్లమ్ ఏరియా. అయితే ఈ పతంగుల పండుగ వచ్చింది కాబట్టి స్కూల్లో చదువుకునే పిల్లలు హాలిడేస్ ఇవి ఉంటున్నాయి కాబట్టి చాలామంది పిల్లలు ఇక్కడ పతంగులు ఎగరేస్తుంటారు. ఈ రోజు సంఘటన ఏంటంటే పతంగులు ఎగరేస్తూ గడిచేనులోకి దిగిండు. ఆ దిగిన వ్యక్తిపై కుక్కలు వందల సంఖ్యలో గుంపులు గుంపులు ఉంటాయి. ఇక్కడ ఒక ఐదారు కుక్కలు అతని మీద పడి ఎక్కడికక్కడ కండలు వీకేసినాయి. దాడి చేసి మొత్తం ఎక్కడెక్కడ చేస్తుంటే గుడి టెంపుల్ నిర్మిస్తున్న కార్మికులు చూసి ఆ వీటి దగ్గర పోయి కట్టెలతో కొడితే వదిలిపెట్టి పోయినాయి. అతనికి తీవ్రంగా, తీవ్రంగా అంటే అది తీవ్రంగా గాయాలు పరిచినాయి. మొత్తం ఎక్కడికక్కడ వీకినాయి కండలు కండలు. అతన్ని ఫీవర్ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ డాక్టర్లు ఉస్మానియా హాస్పిటల్కు రిఫర్ చేసారు. ఉస్మానియా హాస్పిటల్ తీసుకెళ్ళారు. అక్కడ సీరియస్ ఉందని తెలిసింది పేషెంట్. ఒక 15-20 నిమిషాలు అయితే ఏం పరిస్థితి ఉందన్నది రిపోర్ట్ వస్తుంది. ముఖ్యంగా మేము జిహెచ్ఎంసీ అధికారులకు తెలియజేయడం ఏమనగా, ఇప్పుడు సంక్రాంతి ఇంకో 10 రోజులలో ఉన్నది, పిల్లలకు హాలిడేస్ ఉంటాయి. ఈ మొత్తం ఈ నాలా ఎమ్మడి మొత్తం పతంగులు ఎగిరేస్తుంటారు. ఈ కుక్కల్ని నివారించడానికి కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ అంబర్పేటలో ఈ కుక్కల ఆపరేషన్ థియేటర్ ఉంది. అన్ని హైదరాబాద్ ఉన్న కుక్కలన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఆపరేషన్ చేసి ఈ నాలల పంట వెళ్తారు మన దగ్గర అంబర్పేటలో. ఇక వాళ్ళకు జిహెచ్ఎంసీలో ఇక్కడ జాగా ఉందా లేదా తెలియదు కానీ మన అంబర్పేట మీద పడ్డారు హైదరాబాద్ మొత్తం తీసుకొచ్చి. దీన్ని సిటీ అవుట్స్కర్ట్ ఎక్కడైనా తరలించితే బాగుంటుంది. మళ్ళీ ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉంటుంది. కాబట్టి ఆఫీసర్ వెంబడే దీని మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సంక్రాంతి వస్తుంది కాబట్టి మళ్ళీ వేరే సంఘటనలు జరిగితే దీనిపై మరి బస్తీ వాసులు అందరం స్పందించి వేరే విధంగా ధర్నానా మరి జిహెచ్ఎంసీ కాడ ఏం చేయాలనో తర్వాత ఆలోచిస్తాం. ఫస్ట్ అయితే చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
బాబుకి ఎలా ఉందండి?
బాబుకు సీరియస్ గాయాలైతే చాలా తీవ్రంగా ఉన్నాయి. ఎక్కడికక్కడ తోడలు పిక్కలు ఏడ పడితే ఆడ వీకేసినాయి. ఇట్లా మొత్తం ఇక గడ్డ గడ్డ ఎట్లా వస్తే అట్లా కట్ట కట్ట వీకేసినాయి మొత్తం. సీరియస్గా ఉన్నదని మాకు ఇంటిమేషన్ వచ్చింది. ఇప్పుడు ఉస్మానియా తీసుకెళ్ళారు. 10-15 నిమిషాలు అది రిపోర్ట్ వస్తుంది.